టీవీ, నేను మీ సురేష్. ఈ మధ్యకాలంలో మనం ఆ ట్రైలర్ కూడా చూసాం. మత్స్యకారుల యొక్క జీవితం ఎలా ఉండబోతుంది, మత్స్యకారులు వలస వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళు ముప్పై రోజులు వేట వేట సమయం అయితే చేస్తారు. ఆ వేటలో ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒకవేళ పాకిస్తాన్కి దొరికితే కనుక మత్స్యకారుల యొక్క జీవితాలు ఎలా ఉండబోతున్నాయి, డీమత్స్యలేశంలో యథార్థంగా జరిగిన ఒక సంఘటన ఆధారంగా చేసుకొని తండేలు మూవీని అయితే ఆవిష్కరించడం జరుగుతుంది. ఎలా ఉండబోతుంది పలు అంశాలపైన మనతో పాటు చర్చించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫిస్కాన్ డైరెక్టర్ మరియు హెచ్ఎల్ నియోజకవర్గ మత్స్యకార నాయకులు కుంద రాజశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఎలా ఉండబోతుంది? మన రీసెంట్గా చూసాం తండేలు మూవీ ట్రైలర్ని కూడా చూసాం. నిజంగా అది రీల్లా రీల్నా ఎలా ఉండబోతుంది?
శ్రీకాకుళం జిల్లా నేపథ్యంలో ఓ యథార్థ గాథ తండేలు మూవీ అండి. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఉత్తరాంధ్రకు చెందిన ఇరవై రెండు మంది మత్స్యకారులు పాకిస్తాన్ చెరసాల్లో బందీలుగా మారిన పరిస్థితులు ఎన్నో న్యూస్ పేపర్లో చూసాం. నేటికి ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయింది. మత్స్యకారులు వలసలు వెళ్ళిన తర్వాత పాకిస్తాన్కి చిక్కినట్లయితే అక్కడ ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఆ ఫ్యామిలీలకు చెందినటువంటి పిల్లలు కానీ భార్యలు కానీ ఎలాంటి క్షోభ అనుభవిస్తున్నారో చూపించే గొప్ప ప్రయత్నమే తండేలు మూవీ అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకారు ప్రజానికం తరపున ఎంటైర్ టీంకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ మేము ఎదుర్కొంటున్న సమస్యల్ని వెండి తెర మీద చూపించే ప్రయత్నం చేస్తున్నందుకు ఆంధ్రప్రదేశ్ మత్స్యకారుల తరపున ఈ సినిమాని మేమందరం కూడా ఒకే త్రాటి మీదకి వచ్చి అందరం కూడా చూసి విజయవంతంగా నడిపించే ప్రయత్నం చేసుకుంటాము. ఈ తండేలు సారాంశాన్ని మా మత్స్యకారు జీవితాలకి అన్వయించుకుంటే వలసలు వలసలు వెళ్ళడం బట్టే ఈ ఇరవై రెండు మంది మత్స్యకారులు పాకిస్తాన్ జైల్లో బందీలుగా మారిపోయారు. మరి ఈ వలసలు నిర్మూలిస్తే మాకు ఈ దుస్థితి వస్తుందా?
అంటే ఈ వలసలు నిర్ నిర్మూలించడానికి ఆ ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వలసలు నిర్మూలించడానికి మత్స్యకారులంతా మినీ జెట్టీలు, ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం చేపట్టాలని గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో సందర్భాల్లో శాంతియుతంగా ప్రభుత్వానికి విన్నవించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయని చెప్పుకోవాలి. శ్రీకాకుళం జిల్లాకు చెందిన బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్ రెండు వేల పదహారులో ప్రపోజల్ అయింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాము. ఇరవై రెండు మంది మత్స్యకారులు పాకిస్తాన్కి దొరికిపోవడం రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. అలా చూస్తే తొమ్మిది సంవత్సరాలు, ఇలా చూస్తే ఆరు సంవత్సరాలు. అంటే వాళ్ళు దొరికిపోయి అక్కడ జైల్లో క్షోభను అనుభవించినప్పటికి కూడా ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతున్నప్పటికి కూడా పూర్తి స్థాయి నిర్మాణం ఒక్క ఫిషింగ్ హార్బర్ కూడా జరగలేదని చెప్పుకోవాలి. నెల్లూరు జిల్లా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ రీసెంట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఐదు నెలలు అయినప్పటికి కూడా వేట విధానంలో మాత్రం అందుబాటులోకి రాలేదు. మేమేం కోరుకుంటున్నామంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పాలసీలు నిర్మించినప్పుడు క్షేత్రస్థాయిలో వాళ్ళకి ఏది అత్యవసరంగా కావాలి, ఆ అవసరాలను గుర్తించి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా ముప్పై రకాలు పాలసీలు నిర్మించారు. కానీ ఇందులో మాకు ఉపయోగపడేవి ఏంటి అని ఒక ఆలోచన చేస్తే మొట్టమొదటిగా హార్బర్ల నిర్మాణం చేపట్టాలి. ఇక్కడ నేనేం చెప్తానంటే ప్రపంచంలోనే భయంకరమైన వృత్తి మత్స్య వృత్తి అని ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయినటువంటి అంతర్జాతీయ కార్మిక సంస్థ నిర్ధారించింది. మత్స్యకారులం చీకట్లో వేట చేసే పరిస్థితి. సింగరేణికి సంబంధించిన కార్మికులు కూడా హెడ్ లైట్ పెట్టుకొని వాళ్ళ వృత్తిని నిర్వర్తిస్తుంటారు. వృత్తి చీకట్లో ఉండడం వల్లే మా బతుకులు చీకట్లో అయ్యాయా అనే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కొన్ని సందర్భాల్లో మాకు ఎదురవుతుంది.
ఈ చీకటి నుంచి ఎలుగులు ఎప్పుడు చూస్తామా అనే ఆలోచనలు మా మదిని ఎప్పటికప్పుడు కలిచివేస్తున్నాయి. తండేలు మూవీలో కూడా అక్కడ పాకిస్తాన్లో మత్స్యకారులు బందీలుగా ఉన్నప్పుడు ఒక ఇంటికి పెద్ద దిక్కే లేకపోతే ఎంత మానసిక క్షోభని అనుభవిస్తారో ప్రపంచంలో కానీ దేశంలో కానీ మీరు ఎక్కడైనా గమనించండి, కమ్యూనికేషన్ జరగటం లేదు. అంటే వేటకెళ్ళి ముప్పై రోజులు వేట సముద్రంలో చేసుకొని వాళ్ళు ఆ హార్బర్కి వస్తే తప్ప వాళ్ళతో మాట్లాడలేని దుస్థితి ఈ మత్స్యకారులది. ముప్పై రోజులు మాట్లాడకుండా ఉండడం ఎంత ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ చట్టసభల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఒక్కసారి అనుభవించి చూస్తే మా కష్టాలు మా బాధలు మీకు అర్థమవుతాయి.
అంటే తండేలు మూవీస్ చూసిన తర్వాత కూడా ఆ ప్రభుత్వాల్లో ఒక కదలిక వచ్చి మత్స్యకారుల జీవితాలు బాగుపడేలా ఏవైనా చర్యలు తీసుకుంటారని మీకు అనిపిస్తుందా మరి?
తండేలు మూవీ మేము ప్రజాప్రతినిధులు కూడా చూడాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిగా లీడర్లుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజా సమస్యల పట్ల ఆలోచన కలిగి ఉన్న వ్యక్తులు కూడా ఈ సినిమా చూడాలి. ఆధునిక ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్మెంట్ అయ్యింది. చైనా దేశం డీప్ సీక్ అంటుంది. మరికొద్ది రోజుల్లో ఇండియన్ ఆర్టిఫిష ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది అంటుంది. అంటే ఇంత ప్రపంచంలో ఇంత మార్పులు సంభవించినప్పుడు ఇప్పటికి కూడా కమ్యూనికేషన్ లేక వృత్తి చేపడుతున్నటువంటి దుస్థితిలో ఈ మత్స్యకారులు బతుకుతున్నారంటే నిజంగా చాలా బాధగా ఉంది. కానీ ఈ దేశ ఎకానమీలో కానీ ఆర్థిక చేయూత ఇచ్చే రంగం మత్స్యరంగం, అందులో కీలక పాత్ర పోషించేదే మత్స్యకారులు. కానీ మత్స్యకారుల జీవితాలు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంపొందించడానికి ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది? ఆలోచించుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. మేము సముద్రంలో వేటకెళ్తున్నప్పుడు కనిపించదు మాకు, లైట్స్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. ఆ క్షణానికి ఆరోగ్య సమస్య తలెత్తొచ్చు. మెడికల్ ఎమర్జెన్సీ కిట్ లాంటిది మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రొవైడ్ చేయాలి. ఎందు ఆ కిట్లు లేక ఎన్నో సంఘటనలు ఆ పడవల్లో చనిపోయిన దృశ్యాలు, ఆ సంఘటనలు తలుసుకుంటే మా అంటే మేము నాగరిక ప్రపంచంలోనే ఇంకా బతుకుతున్నామా అనే ఒక బాధ మమ్మల్ని వేధిస్తుంది. అలాగే ఈ ఈ పడవల మీద బయో టాయిలెట్స్ లేక ఆ చివర్లో ఉండి ఈ మా కాలకృత్యాలు నెరవేర్చుకునే ప్రయత్నంలో బోట్ నుంచి కిందకు పడిపోయే దృశ్యాలు ఎన్నో మాకు
అంటే ప్రాణాలు కోల్పోయే అటువంటి పరిస్థితులు కూడా ఉంటాయన్నమాట.
ప్రాణాలు కోల్పోయి అక్కడ గుజరాత్ కానీ, కర్ణాటక, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో మా శవాలను కూడా కడచరి చూపు చూడలేని దుస్థితిలో ఈ ప్రపంచంలో ఎవరైనా బతుకుతున్నారంటే ఒక మత్స్యకారుడనే చెప్పుకోవాలి. ఇలాంటి దుస్థితి మాకు ఎందుకు ఏర్పడుతుందంటే ఫిషింగ్ హార్బర్లు, మినీ జెట్టీలు లేకపోవడం. అంటే మాకు ఎవరికి భూములు లేవు. మాకు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్స్ మాకే ప్రొవైడ్ చేస్తే మీరు ఏదైతే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా ఆర్ఏసీ కానీ, బయోఫ్లాక్ కానీ, సీవీడ్ కానీ రకరకాలుగా ఇన్నోవేటివ్ ఐడియాస్ని ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మా చుట్టుపక్కల పెడదామంటే ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు వచ్చి అక్కడ సమస్య పెడతారు. అంటే వాల్యూ ఎడిషన్ మీద కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, ఆర్నమెంటల్ ఫిషెస్కి సంబంధించిన యూనిట్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేయాలన్నా ఏవైనా అంటే గవర్నమెంట్ ప్రవేశపెట్టే పథకాలను కూడా ఉపయోగించుకోవడానికి మాకు సరైన స్థలాలు లేక మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆ దుస్థితి మాకు ఏర్పడుతుంది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులు అనేవాళ్ళు అద్భుతమైన వనరులు, సముద్ర కెరటాలతో పోరాటం చేసే గొప్ప గుణమున్నటువంటి ధైర్యవంతుడు మత్స్యకారుడు. అటువంటి ధైర్యవంతులకి మీరు సరైన మౌలిక సదుపాయాలు కల్పించి పూర్తిస్థాయి ఊతం ఇస్తే ఈ ఆంధ్రప్రదేశే కాదు, దేశ ఎకానమీని ప్రపంచ దేశాల ముందు ఉంచే గొప్ప ప్రయత్నం మత్స్యకారుడు చేయగలడు. అంత ధైర్య సాహసాలు కలిగి ఉన్నటువంటి గొప్ప యోధుడని కూడా మత్స్యకారుడు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ బుడగొట్లపాలెం ఫిషింగ్ హార్బర్ తొమ్మిది సంవత్సరాలు అయిపోతుంది, కనీసం వన్ పర్సెంటేజ్ కూడా కంప్లీట్ కాలేదు. పది ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం అన్నారు, పది ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు. అలాగే కొత్తగా ఏర్పడినటువంటి కోత కూటమి ప్రభుత్వం కూడా దీని మీద మరింత చొరవ తీసుకొని ఈ ఫిషింగ్ హార్బర్లు అదేవిధంగా మినీ జెట్టీలు నిర్మాణం చేపట్టినట్లయితే పాకిస్తాన్ లాంటి దేశాలకి మేము బందీలుగా మారే దుస్థితి మాకు రాదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని, ఈరోజు ఒక మత్స్యకారు మహిళ పాకిస్తాన్కి బందీలుగా మారినప్పుడు ఢిల్లీ వరకు కూడా పోరాటం చేసిన సంఘటనలు మనం చూసాం. ఈ పరిస్థితి మాకు ఎందుకు వస్తుంది? ఈ పరిస్థితిని మీరు నిర్మూలించే ప్రయత్నం ఈ తక్షణమే చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆంధ్రప్రదేశ్ ఫిష్కాన్ రాష్ట్ర డైరెక్టర్గా నేను తెలియజేసుకుంటున్నాను. మత్స్యకార నిజ జీవితాల్ని ఆధారంగా చేసుకొని నిర్మిస్తున్న మూవీ కావున మన జీవితాలు ఎండితెర మీద చూపించే గొప్ప దృశ్యమే ఈ తండేలు. ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులంతా కూడా ఈ మూవీని చూసి విజయవంతం చేసే ప్రయత్నం చేద్దామని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకార ప్రజానికాన్ని మొత్తానికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.